జేమ్స్ అనే విద్యార్థి చదువుతా ఉన్నప్పుడు ఆ విద్యార్థి మీద అధికార పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు అతన్ని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్ళి ఒకటిన్నర రోజు నిర్బంధించి అత్యంత దారుణంగా పడడం అతన్ని చిత్రహింసలు పెట్టినటువంటి తీరు అందులో ఒక దళిత విద్యార్థి కష్టపడి చదువుకొని నెల్లూరు నుంచి తిరుపతిలోకి వెళ్ళి చదువుకుంటున్న సందర్భంలో ఈ విధంగా అత్యంత దారుణంగా ప్రవర్తించినటువంటి విధానం తను స్వయంగా ఆ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేసిన తర్వాత నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి స్పందించి ట్వీట్ చేయడం కానీ నాకు ఆదేశాలు ఇవ్వడం ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆ అబ్బాయికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సిన కూడా చేయమని చెప్పి ఆదేశించడం కూడా జరిగింది ఆ ఆదేశ సార్ ఇప్పుడు జేమ్స్ని ఈ నెల్లూరులో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి జేమ్స్ని పరామర్శించడానికి వైఎస్ఆర్సిపి నాయకులతో పాటు కలిసి రావడం కూడా జరిగింది చాలా బాధాకరం ఆ అబ్బాయి చెప్తున్నటువంటి తీరైతే ఆ విద్యార్థి మీద సామూహికంగా దాడి చేయడం కానీ హత్యాయత్నం అంటే ఆల్మోస్ట్ చనిపోతున్నాడు చనిపోయాడు అన్న పరిస్థితి వరకు కూడా అతన్ని కొట్టడం ఆ విధంగా తను వదిలిపెట్టేసిన తర్వాత తను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఏదో చిన్న మైనర్ సెక్షన్స్ పెట్టి తను ఎదురుకోవడం కూడా జరిగింది ఒక ఎస్సీ విద్యార్థి ఆ విద్యార్థిని కిడ్నాప్ చేసి భయంకరంగా దారుణంగా కొట్టి మూత్ర పెట్టడం అంటే మూత్రం కూడా పోయడం కానీ ఇట్లాంటి పరిస్థితులు క్రియేట్ చేసినప్పుడు అటువంటి వ్యక్తుల మీద హత్య కేసులు కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలి కానీ చిన్న చిన్న కేసులు పెట్టి మరొకసారి ఇటువంటి అంశాలు కొనరాగతున్నాయి లాగా వారికి అవకాశం కల్పించినట్టుగా ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అత్యంత దారుణమైనటువంటి ఇలాంటి ఆర్డర్ ఉంది ఒక నిల్లుదే కాదు యావత్ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి కనపడుతూ ఉంది సో అదే ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుడు వేదన చిన్న చిన్న విషయాల్లో కనుకుంటే వారి మీద అనవసరమైనటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఆధ్యాత్మిక కేసులు పెట్టడం ఇలాంటివి చేయడానికి ప్రయత్నిస్తాము పోలీసులు అంతేగాని నిజంగా ఎక్కడైతే ఒక దళిత విద్యార్థులు ఏ విధంగా సంకల్ప ఉన్నాయో ఆ దళిత విద్యార్థుల దాడి అత్యంత క్రూరమైనటువంటి పద్ధతిలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ జరిగినటువంటి దాని మీద మాత్రం మరిక పార్టీ వాళ్ళు ఉన్నటువంటి ఎలాంటి కేసులు లేకుండా ఉంటారో చేయడం అనేది అత్యంత దుర్మార్గం ఉంటుంది ఆపై కూడా చెప్పడం జరిగింది గౌరవ జన్మేసి Ada tadi